ಮಾತಾಡಬೇಕು ಅಂತ ಕೇಳ್ಕೊಳ್ತೀನಿ.
జై భీమ్. నాకు టైం ఏం లిమిట్ చెప్పలేదు కదా. ఆ, ఇక్కడ ఎంతమందికి తెలుగు అర్థమవుతుంది? ఓ, ಎಲ್ಲರಿಗೂ ఓకే. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, తెలుగు అర్థం కాదు అనే వాళ్ళు చేయలేపండి. ఓ so five to ten people అర్థం కాదు. టైం ఎంత అవుతుంది? ఎవరైనా? ఓ ఫోర్ ఫార్టీ ఫైవ్. బా ఓకే. మీ కర్ణాటకకు వచ్చి ట్వెల్వ్ అవర్స్ అవుతుంది. నేను మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీకి యలహంకలో దిగా. ఓకే, డియర్ ఫ్రెండ్స్, ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన నాగరత్న గారికి, ఆర్గనైజేషన్ శిక్షణ సంఘటన, ఓకే, ఎడ్యుకేట్ ఆర్గనైజ్ అసోసియేషన్ ఫౌండర్స్కి, యాక్టివ్ మెంబర్స్కి, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, అలాగే వేదికపై ఉన్న పెద్దలకి, మార్నింగ్ సెషన్లో కూడా మాట్లాడి వెళ్ళిన పెద్దలకి, నా ముందున్న పెద్దలకి, దళిత్ సంఘర్షణ సమితి నాయకులకి, అంబేద్కర్ రైట్స్కి, సమతా సైనిక్ దళ్ వాలంటీర్స్కి, లెఫ్ట్ ఐడియాలజీ పర్సన్స్కి, పెరియారిస్టులకి, అంబేద్కరిస్టులకి, ముఖ్యంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి, తమిళనాడు రాష్ట్ర కార్యదర్శి ఆనంద్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి పద్మమ్మ గారికి, అలాగే తెలంగాణ యూత్ ప్రెసిడెంట్ అచ్యుత్ రాజ్కి, కర్ణాటక రాష్ట్ర కార్యదర్శి ఎన్వై స్వామి గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చిన మిత్రులకి, పెద్దలకి, అందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ వందనాలు. మామూలుగా తెలంగాణలో, ఆంధ్రాలో అయితే ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు ప్రసంగిస్తాను. మా ఎదురుగా ఓ వెయ్యి మంది, ఓ ఐదు వేల మంది, పదివేల మంది ఉంటారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ నేను మాట్లాడడం కంటే కూడా ఇంతమంది ప్రజలు పెరియార్ రామస్వామి గారు చనిపోయిన యాభై సంవత్సరాల తర్వాత కూడా, ఆయన తొంభై ఆరేళ్ళు బతికి చనిపోయాక, ఆయన చనిపోయిన యాభై ఏళ్ళ తర్వాత కూడా ఆయనను గుర్తు చేసుకుంటూ, ఆయన గురించి మాట్లాడుకుంటూ భిన్నమైనటువంటి రంగాలలో ప్రముఖులైన వ్యక్తుల ప్రసంగాలు, పిల్లల నాటికలు, యంగ్ పర్సన్స్ యొక్క డప్పు దరువులు, ఎంతోమంది ఆడపడుచులు నల్ల చీరలతో రావటము, అనేక మంది నల్ల చొక్కాలతో రావటము, చిన్నారులు వాళ్ళ గుండెలపైన పెరియార్ బొమ్మ వేసుకొని రావటము నేను పొద్దున్నుంచి చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. మీ అందరికీ తల వంచి అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ ఒక పది నిమిషాల పాటు తెలుగులో పెరియార్ గురించి నేను తెలుసుకున్నది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిజానికైతే ఆయన చేసిన జీవితాంతం పోరాటం మూఢనమ్మకాలపైన, అదే అంశం పైన పది సంవత్సరాల పాటు ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్లో నేను పిహెచ్డి చేసి యూనివర్సిటీకి థీసిస్ ఇచ్చి ఆ డాక్టరేట్ పిహెచ్డి పొందిన వ్యక్తిని. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను పెరియార్ పుస్తకాలని బాగా చదువుతున్నాను. పెరియార్ తిడల్ చెన్నైకి ఎగ్మోర్ రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది, అక్కడికి రెగ్యులర్గా వెళ్తున్నాను. గత సంవత్సరం కూడా తెలంగాణ ఆంధ్ర నుంచి ఒక మూడు వందల మందిని అక్కడికి వెళ్ళాము. మొన్నటికి మొన్న లాస్ట్ సెప్టెంబర్ పదిహేడున మొన్న పదిహేడున ఒక వెయ్యి పదకొండు వందల మందితో పెరియార్ అంబేద్కర్ ఆలోచనల పైన మూడు రోజుల పాటు రాత్రి పగలు సమావేశాలు నిర్వహించుకున్నాం. ఇప్పుడు పెరియార్ గురించి మీ కర్ణాటక పెరియార్ గారు మార్నింగ్ సెషన్లో చాలా బాగా మాట్లాడారు. ఇంతసేపు సిస్టర్ చాలా గొప్పగా భారత రాజ్యాంగం గొప్పతనం ఏంటి, ఈ మహానుభావులు ఇచ్చిన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలేంటి, ఆ దేవుళ్ళ వల్ల కలిగిన నష్టాలేంటి, చాతుర్వర్ణ వ్యవస్థ గురించి, స్త్రీ పాత్ర గురించి చాలా చక్కగా వివరించారు. అయితే ఇక్కడ శిక్షణ మత్తు సంఘటనకి నా బాధ ఏంటంటే, నేను పెరియార్ గురించి మీతో పాటు ఒక నలభై నిమిషాల పాటు మాట్లాడడానికి నోట్స్ రాసుకొని వచ్చాను. ఇక్కడ సమయం మించిపోయింది, ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి నేను ఓన్లీ ముఖ్యమైన అంశాలు సైడ్ హెడ్డింగ్స్ లాగా మీ ముందు పెడతాను. మీకు వీలైనప్పుడు అందరూ, నేను ఒక ఐదారు గంటల పాటు పెరియార్ గురించి ప్రసంగించిన ప్రసంగాలని యూట్యూబ్లో పెట్టాను, అది మీకు అందజేస్తాను. మీరు తీరిగ్గా ఖాళీ సమయంలో చూడండి. నా ప్రసంగంతో పని లేకుండానే గూగుల్లో పెరియార్ గురించి hundreds of thousands of pages information ఉంది, వెతకండి. ఎప్పుడైనా చెన్నైకి వెళ్తే ఆయన సమాధి పైన ఇలా చేతిలో వెలుగుతున్న కాగడాను పట్టుకొని ఉన్న ఒక దివిటి ఉంటుంది, అక్కడ ఒక ఫోటో దిగురండి. ఎప్పుడు చెన్నైకి వెళ్ళినా ఆయన సమాధి పైన ఇలా ఒక పిడికిల్లో కాగడా పట్టుకొని ఉంటుంది, దాన్ని ఒక్కసారి చూసి రండి. అక్కడ గోడలకి చాలా పెద్ద పెద్దగా కొటేషన్స్ రాసి ఉంటాయి. ఆ ఒక్కొక్క కొటేషను బండను పగులగొట్టినట్టుగా మీ మెదడుని పగులగొడతాయి. మీరు సహజంగా జీవిస్తున్నటువంటి జీవన విధానానికి ఒక గొడ్డలి పెట్టులాగా ఉంటాయి ఆ కొటేషన్స్. ఒళ్ళు జలధరిస్తుంది. వాటన్నిటినీ ఫోటో తీసుకొని రండి. అలాగే అన్ని భాషల్లోనూ పెరియారు మూవీ ట్రాన్స్లేట్ అయ్యింది, దానిని మీరు ఒకసారి చూడండి. ఈరోజు ఈరోజు ముఖ్యంగా సిస్టర్ నాగరత్న గారు లీడ్ తీసుకొని నడిపిస్తున్నారు కాబట్టి చాలా గౌరవంగా గర్వంగా ఉంది. ఎందుకంటే పెరియార్ ఎంటైర్ జీవితాన్ని మీరు పరిశీలిస్తే ఆయన అత్యధిక సర్వీస్ ఇచ్చింది మహిళలకే. ఎవరైనా ఒక మహిళ తన ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టింది అంటే, పుస్తకాల బాట పట్టి చదివింది అంటే, లేదా పిడికిలి బిగించి ఉద్యమించింది అంటే, లేదా చేతులు జోడించి పూజించింది అన్నా కూడా పెరియారే కారణము. ఎస్, ఈరోజు మీరందరూ గుడికి వెళ్తున్నారు. ఎస్, చాలా మంది గుడికి వెళ్తున్నారు ఆడపిల్లలు, మా అక్కలు మా సోదరులు. సంతోషం, మీకు ఆ స్వేచ్ఛ ఉంది. కానీ మీరు గుడికి వెళ్ళడానికి కావలసిన అవకాశం ఎవరిచ్చారో మీకు తెలుసా?
ఒక గుడి ముందు నుంచి కుక్క వెళ్ళొచ్చు, చివరికి బురదలో గొర్రె పంది కూడా వెళ్ళొచ్చు, గాడిదలు కూడా వెళ్ళొచ్చు, కానీ మహిళలు వెళ్ళకూడదు, శూద్రులు వెళ్ళకూడదు, బీసీలు వెళ్ళకూడదు, ఎస్సీలు దరిదాపుల్లోకే రాకూడదు. ఈరోజు భారతదేశంలో ఎవరైనా ఆడపిల్లలు ఆయా గుడుల్లోకి వెళుతున్నారు అంటే ఆ వెళ్ళే హక్కును ప్రసాదించిన వీరుడు పెరియార్ ఈవి రామస్వామి నాయకర్. నేను దేవుణ్ణి మొక్కకపోవచ్చు, నేను దేవుణ్ణి నమ్మకపోవచ్చు, కానీ దేవుణ్ణి నమ్మే మనుషులకి హక్కులున్నాయి, సమానత్వము హక్కు ఉంది అని చెప్పి పోరాడి గుడి ముందు నుంచి నడిచే పోరాటం చేశాడు పెరియార్ ఈవి రామస్వామి. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని కాలారాం టెంపుల్ ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేశారు. అందరికంటే ముందు ఈ భారతదేశంలో first human rights fight Vaikom దేవాలయం వీధుల గుండా మనుషులు నడిచే అవకాశం కోసం జరిగిన పోరాటం. ఆ పోరాట సమయంలో అనేక ఒత్తిడులు, రాజకీయ ఒత్తిడులు, గాంధీ గారి నుంచి ఒత్తిడులు, మతవాదుల నుంచి ఒత్తిడులు, రాజులు రాజ సంస్థానం నుంచి ఒత్తిడులు, బ్రిటిష్ పాలకుల నుంచి ఒత్తిడులు, ఆయన వాటన్నింటినీ చెత్త కుప్పలో పడేసి ప్రజలందరి మద్దతును కూడగట్టాడు. అప్పుడు అడిగారు మహాత్మా గాంధీ, ఈయన ఏమడిగారంటే, మిస్టర్ పెరియార్ రామస్వామి, ఈరోజు గుడి ముందు నుంచి నడవడానికి అవకాశం ఇస్తే రేపు గుడిలోకి రావడానికి పోరాటం చేస్తారు, దానికి ఏం సమాధానం చెప్పాలి అని మహాత్మా గాంధీ పెరియార్ని అడిగితే పెరియార్ ఏమంటాడంటే, మిస్టర్ గాంధీ, గుడి ముందు నుండి నడవడానికి మాత్రమే పోరాటం చేయట్లేదు, మేము గుడి లోపలికి రావడానికి కూడా రేపు పోరాటం చేస్తాము. ఒకే కుటుంబం వారు, ఒకే వంశం వారు, ఒకే రక్త సంబంధికులు పూజలు చేయడం కాదు, సబ్బండ వర్ణాల వాళ్ళు వచ్చి పూజలు చేసే హక్కు కోసం కూడా పోరాటం చేస్తామని చెప్పాడు. అలా చెప్పడం వల్లే తమిళనాడులో అన్ని కులాల వాళ్ళు, మహిళలు కూడా పూజారిణులు కాగలిగారు. పెరియార్ అంటే ఒక విద్యా ఉద్యమం. ఆయన కేవలం ఐదో తరగతి ఆరో తరగతే చదువుకున్నాడు, కానీ ఆయన పేరు మీద ఒక విశ్వవిద్యాలయమే ఉంది. ఆయన ఈ ఆసియా ఖండంలోనే మొట్టమొదటి టెక్నాలజీ యూనివర్సిటీని ఆడపిల్లల కోసం పెట్టాడు. ఆడపిల్లలు ఇప్పుడు ఆయన గురించి ఎక్కువ తెలియకపోవచ్చు, కానీ ఆయన చెప్పిన విప్లవాత్మక విషయాలు మీరు గమనిస్తే గొప్ప అద్భుతంగా భావిస్తారు. ఈరోజు ఆడవాళ్ళు ఉన్న బానిసత్వానికి ఆయా దైవము, ఆయా మతము, ఆచార వ్యవహారాలు, కులము, సాంప్రదాయము, కట్టుబాట్లు ఇవన్నీ కూడా ఆడవాళ్ళని బంధించడం కోసం పురుషులు వేసిన పిచ్చి వేషాలు, వీటన్నిటిని అధిగమించమని పోరాడమని చెప్పాడు. ముగ్గులేస్తూ కూర్చోదమ్మా, అది సాయంకాలానికి కరిగిపోతుంది, ముగ్గులు వేస్తూ నీ టైం వేస్ట్ చేయకు, అక్షరాలు నేర్చుకోమని చెప్పాడు. పూల చెట్లు పెంచుకొని, నీళ్లు పోసుకొని పెంచుకొని, ఆ పువ్వులను కోసుకొని చక్కగా అల్లుకొని అందంగా జుట్టు మీద పెట్టుకొని అందరికీ కనిపించి సాయంత్రం వాడిపోయాక చెత్తకుప్పలో వేసి మళ్ళీ పొద్దున తెంపుకొని అల్లుకొని పెట్టుకొని చూపించి అల్లుకొని పెట్టుకొని చూపించి చెత్త పని చెయ్యకమ్మా అన్నాడు ఆయన. ఆ పూల మొక్కలకు బదులు కూరగాయల మొక్కలు పెంచమని చెప్పాడు ఆయన. అందరిలాగా నువ్వు కూడా మగవాళ్ళతో సమానంగా ప్యాంటు షర్టు వేసుకోవాలి తల్లి, నల్ల చీరే కాదు ఏకంగా ప్యాంటు షర్టు వేసుకోవాలి అని చెప్పాడు. మగవాడికి ఏ స్వేచ్ఛ అయితే ఉందో అన్ని రకాల స్వేచ్ఛలు ఆడవాళ్ళకు కూడా ఉండాలని పోరాటం చేసిన వ్యక్తి ఆయన. ఈ జుట్టుతో నీకు పని లేదమ్మా, ఇది నీకు ఒక టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కు గురవుతావు, ఇది దువ్వుకోవడము, నూనె పెట్టుకోవడము, శుభ్రం చేసుకోవడము, తలంటి చేసుకోవడము, ఇది కూడా నీకు వద్దురా తల్లి. మగవాళ్ళకి జుట్టు తక్కువ ఉంటే వాళ్ళకి ఏం నష్టం జరగట్లేదు, అదనంగా లాభం ఏం లేదు, ఇది కట్ చేసి పడేయమ్మా అని చెప్పేశాడు. ఎంత పెద్ద విప్లవాత్మకమో ఆలోచించాడు. ఆడవాళ్ళకి ఆస్తి హక్కు కోసం భారత రాజ్యాంగం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ హక్కు కోసము హిందూ కోడ్ బిల్లు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టాడు. కానీ దీనికంటే ముందే ఆడవాళ్ళకి హక్కులని అందించాడు పెరియార్ ఈరోడ్ వెంకట రామస్వామి నాయకర్. ఈరోజు ప్రతి ఒక్కరూ కులం తోకలు పెట్టుకొని మురిసిపోతూ ఉంటే ఆ రోజుల్లోనే అన్ని కులాల వాళ్ళని వేదిక మీద కూర్చోబెట్టి ఈ తోకలు మాకు అక్కర్లేదు, మేము మనుషులుగా జీవిస్తాము, మాకు మానవత్వం చాలు అని ఆయన కులతోకలు తొలగింపజేశాడు. ఆ రోజుల్లో ఏ వీధికి వెళ్ళినా ఇది బ్రాహ్మణుల హోటలు, ఇది శాకాహారము మాత్రమే భోజనము, ఇందులోకి తక్కువ కులాల వాళ్ళు రాకూడదు అని బోర్డులు ఉండేవి. వాటన్నిటినీ పెరిగించి తొలగించి తగులబెట్టించాడు ఆయన. ఎస్, ప్రజలందరూ భక్తి వెనకాల వెళ్తూ వాళ్ళ హక్కుల కోసం పోరాడటం లేదని, సమానత్వం గురించి ఆలోచించడం లేదని, వాళ్ళ బతుకుల గురించి మాట్లాడుకోవడం లేదని ఆ దేవుణ్ణి స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టుగా దేవుడు లేడు, లేడు, లేనే లేడు, there is no God, there is no God, there is no God at all అని చెప్పేశాడు. భారతదేశ చరిత్రలో ఏ పోరాటదారుడు కూడా ఇంత సూటిగా దేవుడు లేడు అని చెప్పలేదు. ఒక దేవుడు లేడు అని చెప్పి వదిలేయలే, ఆయన రాజకీయ చైతన్యం కలిగించాడు. ఈరోజు రిజర్వేషన్ అనుభవిస్తున్నామంటే కారణం పెరియార్ రామస్వామి గారి పోరాటం. ఆయన రాజకీయ యుద్ధ నీతితో అప్పుడే ఏర్పడుతున్న బ్రాహ్మణేతర పార్టీ అయిన, అప్పుడు బ్రాహ్మణ పార్టీ కాంగ్రెస్, బ్రాహ్మణేతర పార్టీ అయిన జస్టిస్ పార్టీతో కలిసి చక్కటి మేనిఫెస్టోను రూపొందించి కొల్హాపూర్ సంస్థానం తర్వాత, బరోడా సంస్థానం తర్వాత, సాహు మహారాజ్ తర్వాత రెండోది తమిళనాడు ప్రావిన్సీలో రిజర్వేషన్లు అమలు చేశారు. నిన్నటికి నిన్న తెలంగాణ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కలిసి తమిళనాడుకు వెళ్ళారు. అక్కడ కొంతమంది టిఆర్ఎస్ నాయకులు కూడా వెళ్ళారు. ఎందుకు? అత్యధిక శాతం రిజర్వేషన్ తమిళనాడులో అమలవుతుంది, అది ఎలా సాధ్యమవుతుందని చూసడానికి వెళ్తున్నారు. అందుకే పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే భారతదేశం మొత్తం ఒకటి రెండు పార్టీల చెప్పు చేతుల్లో ఉంటే పెరియార్ ఈవి రామస్వామి గారు, రాజ్యాధికారం మీ అబ్బ సొత్తు కాదు, ఒకే కులం చేతిలో ఉండడానికి వీలు లేదని ఆ బ్రాహ్మణుల, బనియాల, కోమటోళ్ళ, వైశ్యుల, క్షత్రియుల చేతిలో ఉన్న రాజరికాన్ని పీకి మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాల చేతుల్లో పెట్టారు. అలా పెట్టడం జరిగింది భారతదేశంలో మొట్టమొదటి ప్రాంతీయ పార్టీ తమిళనాడులోనే మిత్రులారా. మనం ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం చూసినా మద్యం మీద వచ్చే డబ్బులతో పరిపాలన సాగిస్తున్నారు, సిగ్గుచేటు. కానీ పెరియార్ రామస్వామి స్వాతంత్రం రాకముందే ఈ మద్యం వల్ల మధ్యతరగతి బతుకులు ఛిద్రమవుతున్నాయి, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళ బతుకులు అత్యంత దీనంగా దిగజారిపోతున్నాయి. భర్త తాగి బాధ్యత మర్చిపోతూ ఉంటే ఆ కన్న బిడ్డలని పోషించలేక తల్లులు కష్టాలు పడుతున్నారని సంపూర్ణ మద్యపాన నిషేధం కోసం పోరాటం చేశాడు. దానికి ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఆయన జైల్లో పెడితే ఆయన మొదటి భార్య నాగమ్మాలు, తన చెల్లెలు కన్నమ్మాలు కలిసి కొంగున చుట్టి ఆ పోరాటాన్ని ముందుకు సాగించారు మిత్రులారా. కాబట్టి పెరియార్ అంటే మద్యపాన నిషేధం, పెరియార్ అంటే చదువు, పెరియార్ అంటే రిజర్వేషన్, పెరియార్ అంటే పోరాటం, పెరియార్ అంటే త్యాగం, పెరియార్ అంటే విజ్ఞానం, పెరియార్ అంటే పొదుపు. ఎంత పెద్ద పొదుపు అంటే ఈ సమావేశానికి వస్తున్నాము అంటే ఈ మూ ఎందుకు, అక్కడ ఒక సున్నా పెడితే వస్తున్నాం అంటే అయిపోతుంది కదా అన్న వ్యక్తి ఆయన. తమిళనాడులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి ఎందుకని వాటిని తీసేసిన వ్యక్తి, ఓన్లీ తీసేసిన వ్యక్తే కాదు, ఈరోజు దక్షిణ భారతదేశంలో.